హాయ్ అండి, నేను మీ డాక్టర్ అహ్మద్ ఖాసిం. నమస్తే. నన్ను నా ఛానల్ని ఆదరిస్తూ ఇప్పటి వరకు నా వీడియోలను కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారికి ఆ శ్రీనివాసుడు భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుషారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మనం సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నాదొక చిన్న మనవి. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఊరి పేరు, మీ పేరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీ పేరు తెలియజేయడానికి ఇబ్బందికరంగా ఉంటే ఊరి పేరు టైప్ చేయండి. సపోజ్ ఎగ్జాంపుల్గా మీరు నెల్లూరు అనుకోండి, హాయ్ నెల్లూరు. చీరాల అనుకోండి, హాయ్ చీరాల. విజయవాడ అనుకోండి, హాయ్ విజయవాడ. గుంటూరు అనుకోండి, హాయ్ గుంటూరు. ఇలా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అక్కడి నుంచి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి చూసే ఊరి పేరు తెలియజేయండి. నా నా ఈ రీసెర్చ్లో మీరు పాలు పంచుకుంటారని ఆశిస్తూ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి సబ్జెక్టులోకి వెళ్ళిపోదామా? మీరు తమ్మునేలు చూసే ఉంటారు, కరుంగాలి మాల ధరిస్తే నియమాలు ఉంటాయా? ఏ శాస్త్రంలో ఉంది కరుంగలి మాలకి నియమాలు? ఎక్కడా లేవు కదా. మరి ఎందుకు ఈ నియమాలు చెప్తున్నారు? అపోహలు కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలని మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మెడలో మాల ఉన్నప్పుడు మాంసాహారం తినొచ్చా? అన్ఎక్స్పెక్టెడ్గా మేము ఒక ఫంక్షన్కి వెళ్ళాము. అక్కడ శాకాహారం కాకుండా మాంసాహారంతో భోజనాలు పెడుతున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా తినొచ్చా? అసలు అన్ఎక్స్పెక్టెడే కాదండి, తినొచ్చు. మెడలో మాల ఉన్నప్పుడు మీరు మాంసాహారం తినొచ్చు, కోడిగుడ్డు తినొచ్చు, ఏదైనా తినొచ్చు, దానికి నియమాలు లేవు. నెంబర్ టూ, మాల ధరించి ఉన్నప్పుడు స్నానం చేయొచ్చా? బ్రహ్మాండంగా చేయొచ్చు. కాకపోతే దీంట్లో చిన్న ఒక సిస్టమ్, అంటే ఒక చిన్న లాజిక్ ఉంది. మాల మెడలో ఉన్నప్పుడు స్నానం చేసినప్పుడు ఏమవుతుందంటే, ఆ మాల తడిసి, ఆ మాలకు చిన్న ఇది ఉందండి, మైనస్ ఉంది. ఏంటంటే కలర్ చేంజ్ అవుతుంది. మాల వాటర్లో తడిస్తే లైట్ రెడ్ కలర్ వస్తుంది. మనం స్నానం చేసి టవల్తో తుడిచిన తర్వాత, మనం షర్ట్ వేసిన తర్వాత, లేదా బనీన్ వేసుకుని షర్ట్ వేసిన తర్వాత ఆ పూసల్లో ఉన్నటువంటి తడి బట్టలు అంటుకొని డ్యామేజ్ అవుతుంది. ఆ రెడ్ షేడ్ అనేది మన బట్టలకు అవుతుంది. అందుకనే ఈ ఈ విషయం చెప్పారు, స్నానం చేసేటప్పుడు మాల తీసి స్నానం చేయండి అని. అర్థమైందండి? చిన్న లాజిక్. నెంబర్ త్రీ, చావింటికి మాల ధరించి వెళ్ళొచ్చా? బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆ కరుంగలి మాలకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఒకే ఒక లక్షణం, నెగిటివిటీని తీసేయటం. అసలు నెగిటివిటీ అంటే ఏంటో మన వాళ్ళకి తెలియదు చాలామందికి. అది కన్నుదృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, దిష్టి కావచ్చు, లేదా ఎవరైనా దిష్టి తీసి బయటపడేసిన తర్వాత మనం దాన్ని తొక్కినా వచ్చేటువంటి ఇది కావచ్చు, ఎనర్జీ కావచ్చు, ఏదైనా చేతబడి కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రయోగాలు కావచ్చు. అలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు ఈ మాల మెడలో ఉన్నప్పుడు అది రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ ఎనర్జీ మన బాడీకి రాదు, రిఫ్లెక్ట్ అవుతుంది. అందువల్ల మాల ధరించి చావింటికి వెళ్ళొచ్చు. ఒక అతను మళ్ళా నాకు ఫోన్లో మెసేజ్ పెట్టినాడు, సార్ దినం కూడి తినొచ్చా అని. తినొచ్చు. ఇక్కడ ఏంటంటే చావిల్లు అనేది మనకి నెగిటివ్ అయినా కదండి. చావు అంటే మైలిల్లే కదా. పూర్వం ఏం చెప్పేవాళ్ళు, చావింటికి వెళ్ళి వచ్చి మన ఇంటికి వచ్చేటప్పుడు స్నానం చేసి లోపలికి రండి అని, అవునా? మరి ఏ కారణం లేకుండా మన పూర్వీకులు ఏం చెప్పరు కదా. కొన్ని కొన్ని ఉన్నాయండి, రూల్స్ ఉన్నాయి. సో ఈ మాల ఏం చేసే పని ఏంటి? నెగిటివిటీని రిమూవ్ చేసేటువంటి శక్తి మాలకు ఉంది. అందువల్ల మాల ధరించి చావింటికి వెళ్ళొచ్చు, దినం కూడి తినొచ్చు, దినం ఇంటికి వెళ్ళొచ్చు. అది అది చేసే పని ఏంటి? నెగిటివిటీని రిమూవ్ చేయటం. నెగిటివిటీ అంటే ఏంటి? ఏదైనా ఇవి దిష్టి దోషం కావచ్చు, కన్ను దృష్టి కావచ్చు, ఈ గ్రహ దోషాలు కావచ్చు, లేదా ఎవరైనా చేతబడి చేసి రోడ్డు మీద పడేసినటువంటి దిష్టి తీసి పడేసినటువంటి నిమ్మకాయలను తొక్కినా వచ్చేటువంటి ఎనర్జీని కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇదంతా నెగిటివిటీ కదా. అది రిమూవ్ చేసే శక్తి ఆ మాలకుంది, ఆ పూసకుంది. కాబట్టి ఈ మాల ధరించి చావింటికి వెళ్ళొచ్చు, దినం ఇంటికి వెళ్ళొచ్చు, దినం కూడు తినొచ్చు. అందువల్ల దాంట్లో నియమాలు లేవు, మీరు భయపడకుండా హ్యాపీగా మాల ధరించారు. ఒక సోదరి మనకి మెసేజ్ పెట్టారండి, సార్ దాంపత్యంలో ఉన్నప్పుడు మాల ధరించవచ్చా అని. ఉండొచ్చు, మా మాలకి ఎటువంటి నియమాలు లేవు. ఈ మాల అనే శాస్త్రీయత అనేది లేదు. ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ఏంటంటే ఈ చెట్టుకి నెగిటివిటీని, అంటే ఈ చెట్టు నుంచి తీసేటువంటి మాలకి, చెక్క నుంచి తీసేటువంటి మాలకి నెగిటివిటీని రిమూవ్ చేసేటువంటి సైంటిఫిక్ రీజన్ ఉన్నటువంటి చెట్టు ఇది. అంతవరకే చూడండి మీరు. దీంట్లో మళ్ళా మసాలాలు, బిర్యానీలు పెట్టబాకండి. ఎందుకంటే దీంట్లో ఒక భక్తి భావాన్ని ఏర్పాటు చేసి మన వాళ్ళు కొంత భయాన్ని సృష్టిస్తున్నారు. అలా భయపడకండి, అది ఏం కాదు. కాబట్టి మీకు అంటే ఆ భయాన్ని సృష్టించారు కాబట్టి నేను చెప్పినా లేదా ఇంకెవరైనా చెప్పినా మీరేం చేస్తారు, ఆ భయం అనేది మన మైండ్లో ఉంటుంది, మన పిట్యూటరీ గ్లాండ్లో ఫిక్స్ అయిపోయింది అది. సో అందువల్ల ఏంటంటే మీరు మెడలో ఉన్నా కూడా దాంపత్యం చేయలేరు. ఎందువల్ల? ఆ భయం అనేది వాళ్ళు సృష్టించారు కాబట్టి అది అలానే మన పిట్యూటరీ గ్లాండ్లో రికార్డ్ అయి ఉంటుంది, అమ్మో ఏమైనా అవుతుందేమో అన్న భయం. సో అలాంటప్పుడు మీరు ఆ మాలను తీసేసి గూట్లో పెట్టేసి, అదే కాదండి మీ మెడలో ఉన్నటువంటి అమ్మవారి బొమ్మలు కానీ, అంటే గోల్డ్ చైన్ ఉంటుంది కదా, అలాంటివి ఉన్నా కూడా తీసి దేవుడి గుట్లో పెట్టండి. మరో రోజు స్నానం చేసి మళ్ళా ధరించండి. అంతేగాని లేనిపోయిన అపోహలని భూతద్దం పెట్టి చూసి మీరు భయపడకండి, జనాల్ని భయపెట్టొద్దు. దానికి శాస్త్రీయత నియమాలు అనేది లేవు. ఎవరైనా ధరించు, ఆడ చిన్న పెద్ద ఆడ మగ ఎవరైనా ధరించవచ్చండి. ఇంకో నానుడు ఏంటంటే సినిమా సెలబ్రిటీస్ ఈ ధరించాకే వాళ్ళు సంపాదించారు, బాగా డబ్బులు కోట్లు సంపాదించారు. ఆల్రెడీ వాళ్ళు సెలబ్రిటీస్ అండి, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కోట్లు సంపాదించారు. వాళ్ళు వేసుకోవడానికి కూడా పెయిడ్ ప్రమోషన్స్ ఉంటాయి. కొన్ని కంపెనీలు పెయిడ్ ప్రమోషన్స్ ఉంటాయి. అవన్నీ వాళ్ళే వాళ్ళు వేసుకున్న తర్వాత ఒక సినిమా హీరో వేసుకున్నప్పుడు మా హీరో వేసాడు అని మనం వేసుకోవడం, ఆ మాలను ధరించడం కాదండి. దానివల్ల అది ఒక ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేసేటువంటి ఆయుధం. ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్టు అది. అది ఎబోని చెట్టు అనేది ఒకటి ఉంది. ఆ చెట్టు నుంచి చెక్క నుంచి తీసేటువంటి పూస ఇది. ఇంకొకటి చెప్తుంటారు, నేను మొన్న రీసెంట్గా నేను విన్నాను, వంద నూట యాభై తొంభై సంవత్సరాలు ఉన్నటువంటి చెట్టు నుంచి అది అంత వయసు ఉన్నప్పుడు ఆ చెట్టు నల్లగా లోపల స్టెమ్ నల్లగా మారి అది ఆ చెక్క నుంచి పూసలు తీస్తారని. అది శుద్ధ అబద్ధం అండి. ఆ జమ్మి చెట్టు నుంచి ఈ పూస రాదు, నంబర్ వన్. ఈ ఈ జాతి వేరు, ఎబోనీ ట్రీ, ఎబోనీ చెట్టు, నల్ల తెలుగులో నల్లమల్ల చెట్టు. కరుంగలి అనేది తమిళ పదం. కరుంగాలి అనేది నలుపు అనే అర్థం. కరుంగాలి అంటే నలుపు అనే అర్థం. అందువల్ల karungali mala అంటే నల్లమాల తెలుగులో. అర్థమైందండి? సో ఆ karungali mala అని ఎప్పుడైతే తమిళ పదం నుంచి వచ్చిందో అది అటానే కంటిన్యూషన్ రన్నింగ్ అయిపోయి ఆ karungali mala karungali mala karungali mala. ఇంకొంతమంది ఈ మాల ధరిస్తే ధనానికి ఇబ్బంది ఉండదు, కుంభాలు కుంభాలుగా డబ్బులు వచ్చి పడుతుంది అని చెప్తున్నారు, లాఠీలు తగులుతాయని. అలాంటివి మీరు ప్రోత్సహించొద్దు, నమ్మొద్దు దయచేసి. ఇలాంటివి ఏంటంటే ఫేక్ న్యూసెస్ ఇవన్నీ. కరుంగలి మాలకి ఒకటే ఒక ఒక ఉపయోగం అండి, నెగిటివిటీని తీసేస్తుంది. అది కన్ను దృష్టి అయినా కావచ్చు, దృష్టి దోష అయినా కావచ్చు, చేతబడి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏ ఎనర్జీ అయినా, ఏ ప్రయోగమైనా, బ్యాడ్ ఎనర్జీ ఏదైనా అది రిమూవ్ చేస్తుంది. అంతవరకే మీరు తీసుకోండి దాని నుంచి.
మాల ధరిస్తే లక్షల కోట్లు రావు, కష్టపడకుండా డబ్బులు వస్తాయా? రావు కదా. రేయింబొగులు కష్టపడినా కూడా ఐదు వందలు రావట్లే. అలాంటిది లక్షల కోట్లు ఎట్లా వస్తాయండి? మీరు ఎట్లా నమ్ముతున్నారు? అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? కొంతమంది శాస్త్రం తెలిసిన పండితులు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, జమ్మి చెట్టు నుంచి తీస్తున్నారు, తుమ్మ చెట్టు నుంచి తీస్తున్నారు, వేప చెట్టు తీస్తారు, నా ముళ్ళ చెట్టుని తీస్తారు. అసలు మీకు తెలుసా ఏ చెట్టుని పూస వస్తుందో అనేది? ఎబోనీ చెట్టు, దాని నుంచి ఆ చెక్క నుంచి తీస్తారు. ఇది నేను ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను కరుంగాలి మాల దాని మీద. ఇది ఈరోజు ఏంటంటే నియమాల గురించి అడుగుతున్నారు కాబట్టి ఈ నియమాలు మనం చెప్పడం జరుగుతుంది. సినిమా హీరోలు ధరించారంటే వాళ్ళు పెయిడ్ ప్రమోషన్స్ అండి. కాబట్టి మీరు కూడా ఇలాంటి అపోహలు నమ్మకుండా కరుంగలి మాలకి ఎటువంటి నియమాలు లేవు, ఎటువంటి భయాలు పెట్టుకోకుండా అందరూ ఈ చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా అందరూ ధరించవచ్చు. ఈ పూసలు సిక్స్ ఎంఎం ఉంటుంది, టెన్ ఎంఎం ఉంటుంది, ఎయిట్ ఎంఎం ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏ సైజు కావాలో ఆ సైజుని తెప్పించుకొని మీరు హ్యాపీగా ఉండొచ్చు. భయాలు అనేవి పెట్టుకోవద్దు. మన దగ్గర ఎయిట్ ఎంఎం ఉన్నాయి, సిక్స్ ఎంఎం ఉన్నాయి, టెన్ ఎంఎం ఉన్నాయి. ఒరిజినల్ కరుంగలి మాల ప్రపంచంలో మీరు ఎక్కడన్నా మీరు టెస్ట్ చేయించుకోండి, ఒరిజినల్ అనేది తేలుతుంది. ఒకవేళ ఒరిజినల్ కాదు అంటే మీ డబ్బులు వాపసు ఇవ్వటం జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కడైనా చెక్ చేసుకోండి, మన దగ్గర ఒరిజినల్ మాలలు దొరుకుతాయి. కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. దాని ప్రైస్ లిస్ట్ ఏంటి, ఎలా ఏంటి, ఎలా ఎన్ని రోజులకు వస్తుంది ఏంటి అనేది కొన్ని పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మరి నా వీడియో నచ్చితే నలుగురు షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.